దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. మీరందరూ కూడా ఈ ఉదయకాల సమయంలో క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరు మీ కుటుంబములు ఎంతగానో దీవించబడుతూ ఉన్నాయని, పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటున్నారని నమ్ముచు ఉన్నాను. దేని బిడ్డల, ఈ దినం ప్రభు అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతున్నారు. మనమందరం కూడా ప్రార్థన చేసుకుని ప్రార్థన పూర్వకముగా ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనమును చదువుకుందాం. మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు. దేవుని స్తోత్రం. అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. దేవాది దేవుడు ఈ వాగ్దానము ఎవరికి ఇస్తూ ఉన్నారు అంటే యాకోబుకు ఇస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, యాకోబు జీవితంలో మనం గమనిస్తే అతడు యాకోబుగా ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇవ్వలేదు, కానీ యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత దేవుడి వాగ్దానాన్ని అతనికి ఇస్తూ ఉన్నాడు. యాకోబుగా ఉన్నంతసేపు యాకోబు మీద ఉన్నటువంటి ముద్ర ఏంటంటే మోసగాడు. తండ్రిని మోసం చేశాడు, అన్నయ్యను మోసం చేశాడు. ఒక మోసపూరితమైనటువంటి జీవితాన్ని యాకోబు జీవించాడు, అన్యాయంగా జీవించాడు. కుటుంబమునకు దేవునికి దూరమైనటువంటి వ్యక్తిగా యాకోబు ఉన్నాడు. యాకోబుగా ఉన్నంతసేపు ఆశీర్వాదం లేదు. యాకోబుగా ఉన్నంతసేపు తన జీవితంలో భయం, ఆందోళన, కష్టం, ఎన్నో ఇబ్బందులు తన జీవితంలో ఎదుర్కొన్నాడు. ఎన్నో అవమానాలు గుండా యాకోబు జీవించాడు, ఒంటరితనం. దేని బిడ్డలారా, ఈ యాకోబు ఎప్పుడైతే దేవుని వైపు తిరిగాడో, యబ్బోకు రేవు దగ్గర దేవుని దగ్గరకు వచ్చి పెనుగులాడాడో, దేవుని వైపు తిరిగి తన యొక్క తప్పిదాన్ని తెలుసుకున్నాడు. నేను మోసగాడిని, నా జీవితము వల్లనే ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నానని తాను తెలుసుకున్నాడు. దేవుని వైపు తిరిగాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యాకోబు యొక్క జీవితాన్ని దేవుడు చూసి ఇశ్రాయేలుగా మార్చాడో, ఆ ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, యాకోబు, ఇప్పటి నుంచి నువ్వు యాకోబు కాదు, ఇశ్రాయేలు. నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము. యాకోబుగా ఉన్నంతసేపు ఆశీర్వాదం లేదు. ఎప్పుడైతే ఇశ్రాయేలుగా మార్చబడ్డాడో దేవుని వాగ్దానాన్ని పొందుకున్నాడు. నీవు ఫలించి అభివృద్ధి పొందుము, నీ జీవితంలో నేను గొప్ప కార్యాలు చేస్తానని దేవుడు యాకోబుకు దేవుని బిడ్డలారా వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత దేవుడు తన యొక్క స్థితిని మార్చాడు. అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా తృప్తిపరిచినట్లుగా మనం తన యొక్క జీవితంలో గమనిస్తాం. ఈరోజు దేవాది దేవుడు మనలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలి అంటే, ఈరోజు యాకోబు లాంటి జీవితం మనలో ఉంటే దేవుడు ఆశీర్వదించడు. మోసపూరితమైనటువంటి జీవితం, అన్యాయంగా జీవించడం, దేవునికి దూరమై మనం బ్రతకడం, దేవుని బిడ్డలు ఎటువంటి గుణలక్షణాలు మన జీవితంలో ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదం మనం పొందుకోలేము. ఈరోజు ఎప్పుడైతే మనము ఇశ్రాయేలుగా మార్చబడతామో, అనగా దేవుని బిడ్డలుగా మార్చబడతామో, దేవునికి దగ్గరగా వస్తామో, దేవునితో ఎప్పుడైతే సహవాసం చేస్తామో అప్పుడు మాత్రమే దేవుని వాగ్దానాన్ని మనం పొందుకోగలం. దేవుడు మనలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. జక్కయ్య జీవితంలో జక్కయ్య పాపిగా జీవించాడు, లోకంలో జీవించాడు. దేవుని బిడ్డలు తన జీవితంలో ఎప్పుడైతే తన తప్పిదాన్ని తెలుసుకుని, తన పాప స్థితిని తెలుసుకుని దేవుని వైపు తిరిగాడో అప్పటి నుండి జక్కయ్య జీవితంలో అద్భుతమైన కార్యాలు. యేసు ప్రభు వారు తన ఇంటికి వెళ్ళారు, రక్షణను పొందుకున్నారు, గొప్ప భాగ్యాన్ని జక్కయ్య పొందుకున్నాడు. జక్కయ్యగా ఉన్నంతసేపు తన జీవితంలో ఆశీర్వాదం లేదు, యేసయ్య రాలేదు. తన స్థితిని ఒప్పుకొని పవిత్రునిగా మార్చబడ్డాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈరోజు మనము కూడా లోకంలో పాపము చేస్తూ, లోకములోనే మనము జీవిస్తూ, దేవునికి దూరముగా ఉన్నంతసేపు, దేవుని మాట విననంతసేపు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేము. ఈరోజు మనం దేవునికి దగ్గరగా రావాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనము జీవించినప్పుడే దేవుని యొక్క కృపను పొందుకుంటాం. దేవుడు మనలను కూడా ఆశీర్వదిస్తాడు. మన ఉద్యోగాలను, కుటుంబాలను, వ్యాపారాలను, మనకు కలిగిన సమస్తమును కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు.
దేవుడు యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత దేవుడు అంటున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము. ఈరోజు దేవుడు మనకు కూడా ఈ వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు యాకోబు లాంటి లక్షణాలు మన జీవితంలో ఉన్నాయేమో, ఈరోజు ఇశ్రాయేలుగా మార్చబడదాం, దేవుని బిడ్డగా మార్చబడదాం. మార్చబడితే ఖచ్చితంగా ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చి గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడనే కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. ఫలించి అభివృద్ధి పొందుమని సెలవిస్తున్నారు ప్రభా. తండ్రి, యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత వాగ్దానం ఇచ్చారు తండ్రి. మా జీవితంలో కూడా అటువంటి మార్పు కలిగి నీతో సహవాసం చేసేటట్లుగా, నీకు దగ్గరగా మేము జీవించేటట్లుగా మా కృప చూపించి ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి గొప్ప సమాధానం, సంతోషం, అభివృద్ధి మీరు అనుగ్రహించమని ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో ఆ కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.